నమస్కారం, మన డాక్టర్ మన ఆరోగ్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దంతాల్లో వచ్చే సమస్యలు వాటి పరిష్కారాలపై హన్మకొండలోని సుస్మిత దంత వైద్యశాల ఆసుపత్రి డాక్టర్ మాడిశెట్టి సుస్మిత గారితో మా ఛానల్ కోఆర్డినేటర్ ప్రత్యేకం.
నమస్కారం. అందరి టీవీ మన డాక్టర్ మన ఆరోగ్యం కార్యక్రమంలో Sushmita dental clinic doctor Sushmita madam గారితో ఉన్నాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మీరు ఈ హాస్పిటల్ స్థాపించే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీరు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్? మీరు ఇక్కడ పెట్టడానికి, మీరు ఇక్కడ ప్లేస్ చూస్ చేసుకోవడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? కొన్ని విషయాలు మాతో షేర్ చేయండి.
యాక్చువల్లీ మాకు రెండు బ్రాంచెస్ ఉన్నాయండి, Sushmita dental clinic and hair transplant centre. ఒకటి వరంగల్లో మరియు ఒకటి హన్మకొండలో ఉంది. సో మేము ఫస్ట్ క్లినిక్ మాది హన్మకొండలో స్టార్ట్ చేసాము. ఇది స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుందండి. అండ్ వరంగల్లో రీసెంట్గా స్టార్ట్ చేసినాము. అది స్టార్ట్ చేసి ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది. యాక్చువల్గా మా నేను అన్ను మా హస్బెండ్ డాక్టర్ నాగరాజు, మేమిద్దరం ఎండిఎస్ డాక్టర్స్ అనమాట. మా యూజీ వచ్చేసి మేము మేఘనా కాలేజ్ వి నిజామాబాద్లో చదువుకున్నాము. తర్వాత పీజీ వచ్చేసి శ్రీ సాయి కాలేజ్ వికారాబాద్లో చేసాము. సో దాని తర్వాత నేను ఉస్మానియాలో వన్ ఇయర్ సీనియర్ రెసిడెన్సీ చేశాను. దాని తర్వాత నా ప్రాపర్ కూడా వరంగలే అనమాట. నేను పుట్టింది, పెరిగింది, చదువుకుంది అంతా వరంగల్ అండ్ హన్మకొండ ఈ రీజన్లోనే. అండ్ అండ్ మా హస్బెండ్ కూడా తను ప్రాపర్ కూడా హన్మకొండనే. యాక్చువల్గా ములుగు అయినప్పటికీ వాళ్ళు ఇక్కడనే సెటిల్ అయ్యారు. సో నేనేమనుకున్నానంటే వేరే హైదరాబాద్లో కానీ బయట దేశాలకు వెళ్ళే ఆపర్చునిటీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నాకు మన దగ్గర ఉండాలి, అందరూ మన వాళ్ళు ఉంటారు, అదొక అది ఓన్లీ ఆ ఒక్క రీజన్తోనే నేను ఇక్కడ రీజన్తోనే నేను ఇక్కడ హన్మకొండలో క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే మేడం, ఇంకోటి, మీరు సార్ మీరు సేమ్ ఫీల్డ్ అన్నారు.
అలా.
మీరు వర్క్ ప్రెజర్లో ఎలాంటి ప్రెజర్ని ఫేస్ చేస్తూ ఉంటారు? అంటే మీకు అంత టైం ఉంటుందా? అంటే సేమ్ ఫీల్డ్ అయినప్పటికీ మీకు ఏమంటారు, మీకుండే బిజీ మీరు ఉంటారు, సార్కుండే బిజీ సార్ ఉంటారు.
అవును.
సో మీరు ఎలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు?
యాక్చువల్గా ఇది ప్రతి ఒక్కరికి ఉండే నార్మల్ ప్రాబ్లం. ఎందుకంటే మేము ఇద్దరం వర్కింగ్లో ఉన్నాము. ఇప్పుడు రీసెంట్గా చెప్పాలంటే నాకు ఒక వన్ ఇయర్ బేబీ కూడా ఉంది.
Okay
తనని కూడా చూసుకోవాలి, మేము క్లినిక్ చూసుకోవాలి అన్న కన్సల్టేషన్స్ కూడా ఉంటాయి. ఎన్ని ప్రెషర్స్ ఉన్నా మేమిద్దరం అనేది అండర్స్టాండింగ్లో ఉంటుంది. సో మార్నింగ్ లేవగానే వాళ్ళ షెడ్యూల్ ఏంటిది అనేసి ఇద్దరం కూర్చొని మాట్లాడనేసి స్టార్ట్ అయిపోతాము. సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇద్దరం కూర్చొని డిస్కస్ చేసుకుంటాము, ఇలా ఒకటేసారి కంగారు పడకుండా.
okay
సో ఈ ప్రాబ్లం ఉంది ఇక్కడ, ఈ కేసు ఉంది అనేసి మార్నింగే షెడ్యూల్ చేసుకొని దాని ప్రకారం వెళ్ళిపోతుంటాం అంతే.
okay madam. Madam ఇప్పుడు మనము ఈ డెంటల్కి వచ్చేసరికి చిన్నపిల్లల్లో చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కువ స్వీట్స్, కూల్ డ్రింక్స్ ఇలాంటివి బాగా ఇష్టపడుతుంటారు. కాకపోతే వాళ్ళని మానేయమనలేము, అలా అని వాళ్ళు తినకుండా ఆపలేము.
అవును.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఇస్తూ ఎలాంటి మెయింటెనెన్స్ వాళ్ళకి ఇస్తే మనం పళ్ళను ఆరోగ్యంగా కాపాడుకోవడానికి వాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది?
సో ఫుడ్ అంటే పిల్లలకి ఎక్కువగా ఎప్పుడైనా కాల్షియం ఎక్కువ, మినరల్స్ అలాంటి ఫుడ్ మాత్రమే ఇవ్వాలి. కానీ చాక్లెట్ అనేది మనం ఎట్లయినా పిల్లల నుంచి అవాయిడ్ చేయలేము. సో మేము చెప్పే సజెషన్ ఏంటంటే కంపల్సరీ ఫస్ట్ టీత్ బాబుకి సిక్స్ మంత్స్కి వస్తుంది నార్మల్గా పాల పళ్ళు అనేది, మిల్క్ టూత్ అనేది. సో అప్పటి నుంచే మనం కేరింగ్ అనేది స్టార్ట్ చేయాలి. సో అన్నీ కంప్లీట్గా టీత్ వచ్చినాక మనం బ్రషింగ్ చేద్దాము అలా ఉండకూడదు. ఫస్ట్ టీత్ ఎప్పుడు అనేది బాబుకి స్టార్ట్ అవుతుందో లేదా పాపకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచే మనం వాళ్ళకి క్లీనింగ్ చెప్ బ్రషింగ్ గురించి చెప్పడము, లేకపోతే ఫుడ్ తీసుకున్నాక మళ్ళీ దాన్ని పుక్కిలించి ఉమ్మేయమనము, ఫుడ్ అక్కడే ఉండకుండా. సో ఇంకేంటంటే మనం నార్మల్గా న్యూ బోర్న్ బేబీస్ కూడా ఇప్పుడు గమ్ ప్యాడ్స్ అంటాం, అంటే చిగుళ్ళు ఉంటాయి, పళ్ళు రాకపోయినా కూడా చిగురు ఉంటుంది. సో దాన్ని కూడా శుభ్రం చేసుకోవడము, ఇవన్నీ మనం ఫస్ట్ నుంచే వాళ్ళకి అలవాటు చేయాలన్నమాట. సో బ్రషింగ్ కూడా రెండు సార్లు కంపల్సరీ చేయాలి, morning night. So pea size చిన్న బఠానీ గింజంత సరిపోతుంది మనకు నార్మల్గా పేస్ట్ అనేది. సో అది ఇచ్చి వాళ్ళకి బ్రషింగ్ టెక్నిక్స్ చూపించడము, మనమే కొద్ది రోజులు పక్క నుండి వాళ్ళకి నేర్పించాలి ఏ విధంగా చెయ్యాలి. తర్వాత నెమ్మది నెమ్మదిగా వాళ్ళకే అలవాటు అయిపోతుంటుంది.
అంటే పేస్ట్ చాలా పెట్టుకుంటేనే గమ్స్ అనేటివి క్లీన్ అవుతాయి, టీత్ అనేది క్లీన్ అవుతాయి అనేది ఒకటి ఉంది కదా మేడం, దాని గురించి?
అవునవును. లేదు, అలా ఏముండదండి. నేను చెప్పాను కదా, చిన్న బఠానీ గింజంత పేస్ట్ అనేది ఎన్ఎఫ్ నార్మల్గా బ్రష్ చేయడానికి. సో అది ఒక్కటి మనం చూసుకోవాలి. అంత పేస్ట్ తీసుకున్నా కూడా మనకి ఏం అవ్వదు.
దంత సమస్యల్లో మెయిన్గా మనం వినేది ఎక్కువ పుచ్చిపళ్ళ గురించి వింటాం. అది ఏ వయసు వారికే వస్తాయి. ఇంకా అలాంటి ఎన్నో దంత సమస్యలు మనం ఇప్పుడు ఈ కాలంలో చూస్తున్నాం. వాటిని నివారించడానికి వాటికి కారణాలు ఏంటి?
ఓకే. సో నార్మల్గా మన వరల్డ్లో కూడా ఎక్కడైనా కూడా the most common most disease ఏంటంటే ఆఫ్టర్ కోల్డ్ పుచ్చుపళ్ళు, క్యావిటీస్ అనమాట.
ఓకే.
ఓకేనా? సో దాంట్లో మనకి ఫస్ట్ ఇది ఏజ్ అని ఏ లేదు, పన్ను ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఎరప్షన్ అనేది స్టార్ట్ అవుతుందో చిన్న పిల్లలకి వాళ్ళకి ఎన్ని వన్ ఇయర్ నుంచి కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకున్న హ్యాబిట్స్ వల్ల కొద్దిమంది ఏంటంటే పాల బాటిల్ నోట్లో పెట్టుకొని పడుకోవడము, ఫుడ్ చాక్లెట్లు నోట్లో పెట్టుకొని పడుకోవడము అలవాట్లు ఉంటాయి పిల్లలకి. బేసికల్లీ మనం అవాయిడ్ చేయలేము. సో అప్పటి నుంచి కూడా వాళ్ళకి కేరీస్ అనేది స్టార్ట్ అవుతాయి, అంటే పుచ్చిపళ్ళు అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది ప్రతి ఒక్క ఏజ్లో మనకి కనిపిస్తుంది. కాకపోతే మనం తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే ఎప్పుడైనా మనకి టూత్లో కానీ చిన్న బ్లాక్ స్పాట్స్ అనేది స్టార్ట్ అయినప్పుడు, లేదా ఫుడ్ అనేది ఫుడ్ లాడ్జ్మెంట్ అంటే తిన్నది ఎక్కడైనా ఇరికినప్పుడు మనం అప్పుడే దాన్ని నోటీస్ చేయగలిగితే దాన్ని ముందుకు వెళ్ళడం అనేది ఆపొచ్చు అనమాట. అంటే అప్పుడే చిన్న ఫస్ట్ స్టేజ్ అనమాట. ఎప్పుడైనా బ్లాక్ డాట్స్ ఉండడం వల్ల లేదా ఫుడ్ ఇరకడం అనేది ఫస్ట్ స్టేజ్. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం జస్ట్ ఆ పన్నుకి సిమెంట్ వేస్తే సరిపోతుంది. అది మనం అలానే వదిలేసి నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంటంటే లోపల నెక్స్ట్ సెకండ్ లేయర్కి, నెక్స్ట్ నరం వరకు వెళ్ళిపోతుంది. అప్పుడు పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ పెయిన్ వచ్చినప్పుడు మనం ఈ సిమెంట్ వేయడం అనేది కుదరదు. అప్పుడు మనం రూట్ కెనాల్ చేయడం ట్రీట్మెంట్ అంటారు. సో అది నెక్స్ట్ ప్రొసీజర్. అది ఇంకొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది, మనం రెండు మూడు సార్లు రావాల్సి ఉంటుంది. సో అది నెక్స్ట్ ప్రొసీజర్. ఇంకా అప్పుడు కూడా చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, ఎందుకంటే ట్యాబ్లెట్లు వేసుకుందాము తగ్గిపోతుంది అని అప్పటి వరకు వదిలేస్తారు. సో అలానే వదిలేయడం వల్ల ఏంటంటే పన్ను తీసే స్టేజ్ వరకు వస్తుంది. సో ఇంకా కొద్దిమంది ఇంకా నెగ్లెక్ట్ చేసిన కేసెస్ కూడా నేను చూసినాను. అప్పుడు ఏంటంటే ఆ పన్ను పుచ్చిపోయి అక్కడి నుంచి అది పన్ను పట్టుకునే ఎముక అంటారు, దా మ్యాండిబుల్ కానీ మ్యాక్సిల్ కానీ, ఆ దవడలోకి చీము వరకు వెళ్ళి ఆ దవడని తినేసేయడము, అక్కడి నుంచి అది బయటికి చీమ అనేది రావడము జరుగుతుంటుంది. సో అప్పుడు వాపు రావడము, చీము రావడం అనేది బాగా ఉంటుంది. సో అంతవరకు ఎప్పుడు వెళ్ళొద్దని నేను చెప్పేది. ఎప్పుడైనా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే చేసుకుంటే మనం నివారించగలుగుతాము నెక్స్ట్ వచ్చే స్టేజెస్ని. అలా.
చూసారుగా దంతాల్లో వచ్చే సమస్యలు వాటి పరిష్కారాలపై డాక్టర్ సుస్మిత గారితో ప్రత్యేక కార్యక్రమం. మీరు కూడా మీకు ఏదైనా దంత సమస్యలు ఉంటే డాక్టర్ సుస్మిత గారిని కలవండి. వారి హాస్పిటల్ బాలసముద్రం హన్మకొండలో కలదు. ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తం. తిరిగి మరో డాక్టర్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి మీ టీవీ అందరి టీవీ.